Lions Club of Gudur వై. జే పి గూడూరు టౌన్ and గూడూరు వెస్ట్ క్లబ్స్ క్యాలెండర్ ఈవెంట్స్ లో భాగంగా ఈరోజు టీచర్స్ డే సందర్భంగా క్లబ్స్ లోని టీచర్స్ అయిన వై. జే పి club president lion B Sudhakar ని పర్మనెంట్ ప్రాజెక్ట్ చైర్మన్
వి చంద్రశేఖర్ రెడ్డి గారిని, పాస్ట్ ప్రెసిడెంట్ లయన్ డి రవీంద్రారెడ్డి గారిని, పాస్ట్ ప్రెసిడెంట్ ఎం మురళీరాజు గారిని, లయన్ పి శివరాం గారిని సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో key vice district lion R V Rao, past zone chairman M J F lion P Murali Naidu, town club president lion M Srinivas Yadav, treasurer lion P Prasad, secretary lion P Gopinath, lion S K Imtiaz, lion D Muralikrishna, lion Bhaskar Reddy, lion B Shiva, lion B Hari, lion lady Haimavathi, lion lady I Kaveri పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
డిస్కషన్ జరగాలి, ఎవరు సీనియర్, ఎవరు మోస్ట్ సీనియర్.
సార్, ట్రే, కాఫీ దాని కప్పులు, ఇత్తడి మొమెంటో.
గోపినాథ్. గోపినాథ్.
మీ చేతుల మీదుగా పూలమాల వేయించుకోవటం నా అదృష్టం సార్.
ఓకే సార్, ఇటు చూడండి.
అర్జెంట్ ఫోన్ నుండి వెళ్ళాడు, చాలా అవసరం ఎమర్జెన్సీ. వేసి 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 ఎవరి దగ్గర వేపిద్దాం? నువ్వు వేస్తావా? ఏ ఏ
వేయండి. ఓకే సార్, సార్ అట్లాగే.
సార్ మీరేంటి సార్, మీరు రండి, మీరు రండి, మీరు రండి. అందరు నిలబడు, నిలబడు, నిలబడు.
సార్ ఓకే సార్, అట్టే.
ఓకే
సార్ ఇది చూడండి సార్. Okay sir. Sir.
Sir, thank you sir. వస్తుంది సార్, ఇబ్బంది.
టౌన్ అండ్ వెస్ట్ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ సారి జన్మదినం సందర్భంగా ఉపాధ్యాయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈరోజు మన క్లబ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు రవీందర్ రెడ్డి సార్ కానీ, Sivaram sir, Sudhakar sir, Chandrasekhar Reddy sir, Muraliraj sir, అదేవిధంగా ఈరోజు ఇంకొక అతను రాలేదు, తనుజ్ గారు కూడా రాలేదు. అందరూ ఉపాధ్యాయ టీచింగ్ ఫీల్డ్లోనే ఉన్నారు. అందరికీ పేరు పేరున నా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. సార్, ఈరోజు ఒక న్యూస్ చూశాను. మన భారతదేశ ఒక అంటే అమెరికా ట్రంప్ కానీ జింపింగు ఇట్లా వాళ్ళు డిస్కషన్ జరుగుతుంటే మన ప్రపంచాన్ని ఎవరు ముందుకు నడిపిస్తున్నారు అని ఒక క్వశ్చన్ వచ్చింది. అప్పుడు వాళ్ళు వాళ్ళు డిస్కషన్ జరుగుతా మన మోడీ గారు కాడికి వచ్చారు. ప్రపంచాన్ని ఎవరు నడిపిస్తున్నారంటే ఆయన సింపుల్గా ఒకటే చెప్పారు, మైక్రోసాఫ్ట్ సీఈఓ ఎవరు, ప్రతి ఒక్క టాప్ కంపెనీ సీఈఓలు కానీ ఎవరు ఎవరు అనేది వాళ్ళు అడిగే అతనే ఇతనే క్వశ్చన్ చేశారు. వాళ్ళందరూ చెప్పుకుంటూ వచ్చారు. ప్రతి ఒక్క టాప్ కంపెనీ సీఈఓ కానీ దానికి యొక్క ప్రైమ్ మినిస్టర్లు కానీ ఇట్లా కింద సెక్రటరీలో ఉండేది ప్రతి ఒక్కరూ మన ఇండియన్సే. అంటే ఇప్పుడు మన మోడీ గారు చెప్పుకునే దీనికి ప్రపంచాన్ని ఎవరు నేర్పిస్తున్నారు నడిపిస్తున్నారంటే ఒక ఇండియన్ అని చెప్పారు. అట్లాంటి ఇండియన్స్ అందరినీ గొప్ప స్టేజ్లో తయారు చేసి మన ప్రపంచానికి అందించిన అందరూ కూడా ఉపాధ్యాయులే. ఆ ఉపాధ్యాయులకి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. అటువంటి వృత్తిలో ఉండి దేశాన్ని మన దేశాన్ని గర్వించదగ్గ స్థాయిలో నిలబెట్టారు. వారందరికీ మన ఎక్కడున్నా కూడా ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి మన లయన్స్ క్లబ్ తరపున పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఈరోజు ఒక సంతోషించదగ్గ విషయం ఏంటంటే కొత్తగా చేరిన మన లైన్ మిత్రుడు వెస్ట్ క్లబ్ మా సోదరుడు బుర్రి శివగారు వాళ్ళ స్నేహితుడు స్వర్ణాంధ్ర భారతి కాలేజీ నవకోటి గారిని ఒక అడిగి రిక్వెస్ట్ అడిగారు. ఇట్లా నేను లయన్స్ క్లబ్లో జాయిన్ అయ్యాను, మా క్లబ్ ద్వారా ఎవరైనా పేద పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని మీ స్కూల్లో ఫ్రీగా చదివించేదానికి ఏమైనా అవకాశం ఇస్తారని అడిగితే ఆయన వెంటనే పది మంది పిల్లల్ని నేను సంవత్సరానికి ఫ్రీగా చదివిస్తానని చెప్పి ఆయన అనౌన్స్ చేశాడు. ఇది కూడా మన ఉపాధ్యాయ దినోత్సవం రోజు ఇటువంటి గొప్ప ఒక ఇది ఇచ్చారు. ఉపాధ్యాయులు అందరూ కూడా ఒక సంతోషించదగ్గ ఫీల్ అవుతారని భావిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
దినోత్సవం సందర్భంగా Lions Club of Gudur Y J P మరియు టౌన్ వెస్ట్ క్లబ్బులు మిత్రులందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం చేయడం మనకి ఆనవాయితీ. అదేవిధంగా ప్రతి సంవత్సరం మనం ఉత్తమ ఉపాధ్యాయుల్ని మనం సన్మానించుకోవడం అనేది జరుగుతూ వస్తుంది. ఈ అదే క్రమంలో ఈ సంవత్సరం మన క్లబ్బులు మూడు క్లబ్బులు ఉన్నాయి కాబట్టి ఈ క్లబ్లో ఉన్న టీచర్స్ని ఎవరెవరు ఉన్నారనేది మనం ఎన్నిక చేసి వారందరికీ కూడా ఇక్కడ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భం. ఈ సందర్భాన్ని ఉత్తమ ఉపాధ్యాయులకి సన్మానం చేయాలనే ఒక తలంపుతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన చంద్రశేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా రవీంద్ర రెడ్డి గారికి, మన మురళీరాజు గారికి మరియు మన శివరాం గారికి, మన
సర్వేపల్లి రాధాకృష్ణన్ భారత రాష్ట్రపతిగా ఉన్నారు. ఆయన విద్యలో చాలా అతి అతీతుడు. ఆయన మన దేశానికే కాక ఇతర దేశాల్లో కూడా ఆయన మాట్లాడి అందరినీ ఆశ్చర్యపరిచి దేశాన్ని ఒక లైన్లో పెట్టే విధంగా ఉన్నారు. అందువల్ల ఆయన్ని మనం ఏనాటికి మర్చిపోము. ఆ దినం గుర్తింపుగా మన Lions Club, Y J P Lions Club, town club, west club మిత్రులందరూ వచ్చారు. అందువల్ల వాళ్ళందరికీ నా హృదయ పూర్వకంగా అభినందనలు తెలుపుతున్నాను. తర్వాత టీచర్లుగా ఉండేవాళ్ళు ఒక విషయం చెప్తాను. బాగా చదువుకొని ఉంటాడు. ఇంకొక ఆయన పెద్ద విద్యావేత్త అయితే అబ్బా నేను చేసి చదువుకుంటే బాగున్నాయి అనేది ప్రతి టీచర్ నోట్లో ఉంటుందన్నమాట. అందువల్ల టీచర్ అనేవాడు చాలా గుర్తింపు, మంచి విలువ గలవాడు. కాబట్టి మనమందరం టీచర్లను గౌరవిస్తాం. వాళ్ళ జ్ఞాపకార్థంగా మనం సన్మానం చేయటం కూడా చేస్తామని నా అభిలాష. మన సభ్యులు గూడూరు ఈ మూడు క్లబ్బులు ఏకంగా ఉండి అనేక సేవా కార్యక్రమాలు చేసి మనం గుర్తింపు, మంచి గుర్తింపు తేవాలని నా అభిలాష. Thank you sir.
Radhakrishnan గారి జయంతిని జరుపుకుంటున్నాము. ఇచ్చటికి విచ్చేసిన అతిథులకు, పెద్దలకందరకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఎంతో సేవ చేసి ఉన్నారు. వారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో తిరుత్తణిలో జన్మించారు. వారి యొక్క నాన్నగారు వీరాస్వామి, తల్లి సీతమ్మ. వారి యొక్క బాల్యము తిరుత్తణిలో జరిగింది. విద్యాభ్యాసం కూడా తమిళనాడు రాష్ట్రంలో జరిగింది. వారు పూర్వీకులు మన నెల్లూరు జిల్లా వాసులు. వారు చేసిన సేవలకు గాను ప్రత్యేకమైన గుర్తింపుతో సర్వేపల్లి నియోజకవర్గం ఏర్పడింది. ఆ నియోజకవర్గానికి ప్రస్తుతం తెలుగుదేశం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు. అట్లా సర్వేపల్లి పేరు మీదనే ఒక నియోజకవర్గం ఏర్పడింది. వారు ఎంతో దేశానికి ఎంతో సేవ చేశారు. వారు లెక్చరర్గా, ప్రొఫెసర్గా సేవలు అందించారు. మైసూరు రాష్ట్రంలో ప్రొఫెసర్గా ఉన్న సమయంలో అక్కడి నుంచి కలకత్తాకి ప్రొఫెసర్గా వెళ్ళే సమయంలో అక్కడ విద్యార్థులందరూ కూడా ఆయన మీద ప్రేమ అభిమానాలతో గుర్రం బండి ఎక్కించుకొని రైల్వే స్టేషన్ వరకు మోసుకొని వెళ్ళారు. విద్యార్థులకు ఆయన ఎడల ఎక్కడ లేని ప్రేమ అభిమానం ఉండేది. కలకత్తాలో కూడా మంచి పేరు తెచ్చుకున్న తర్వాత లండన్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి వెళ్ళాడు. అక్కడి నుంచి వచ్చి మళ్ళా మన రాజ్యాంగ నిర్మాణంలో పాల్గొన్నాడు. ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత యాభై రెండవ సంవత్సరం నుంచి అరవై రెండవ సంవత్సరం వరకు భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా సేవలు అందించారు. ఆ తర్వాత అరవై రెండవ సంవత్సరం నుంచి అరవై ఏడవ సంవత్సరం వరకు భారతదేశానికి రాష్ట్రపతిగా సేవలు అందించారు. వారి హయాంలోనే ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది. సోవియట్ యూనియన్కి అంబాసిడర్గా ఉన్నారు. అట్లా వారు నిష్కల్మషంగా ఎంతో సేవ చేశారు. ఇంకొక ప్రత్యేకమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వారికి పదివేల రూపాయలు జీతం ఇచ్చారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు. ఏడున్నర వెయ్యి ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్కి ఇచ్చి రెండున్నర వెయ్యి మాత్రమే వాడుకున్నారు. అప్పుడు ఆ రోజుల్లో పదివేలు జీతం అయితే ఏడున్నర వెయ్యి ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి ఇచ్చి రెండున్నర వెయ్యి మాత్రమే వాడుకున్నాడు. ఆయనకు నలుగురు కుమార్తెలు, ఒక కుమారుడు. ఆయన ఏప్రిల్ డెబ్బై ఐదో సంవత్సరం ఏప్రిల్ పదిహేడో తారీఖున చనిపోయారు. వారు చేసిన సేవలకు గాను వారి యొక్క అభిమానులు, దేశంలో నాయకులు, ముఖ్యమంత్రులంతా వెళ్ళి సన్మానం చేయాలంటే.
మనం ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి కారణము మన మాజీ రాష్ట్రపతి మహానుభావుడు తత్వవేత్త అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరిగింది జరుగుతుంది. దానికి దాని వరకు మన లయన్స్ క్లబ్లో ఉన్న టీచర్లందరికీ సన్మానం చేసుకోవడం జరుగుతుంది. టీచర్ వృత్తి అనేది ఒక వృత్తిగానే కాదు, వాళ్ళు సమాజంలో విద్య పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పడమే కాకుండా క్రమశిక్షణ, మంచితనము, మంచి నడవడిక నేర్పగలిగే గొప్ప ప్రక్రియ అది. అలాంటి గురువులను మనం సన్మానించుకోవడం నిజంగా మన అదృష్టము. ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి Y J P Lions Club president, town club president మరియు లయన్స్ క్లబ్ వెస్ట్ ప్రెసిడెంట్లకి, వాళ్ళ యొక్క కమిటీ మెంబర్లకి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర మెంబర్లందరికీ కూడా గురు పూజోత్సవ సందర్భంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు చాలా శుభదినం. మనం మన ప్రథ మన ప్రథమ ఉప ఉప రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఉపాధ్యాయుడు మన సమాజానికి వెలుగునిచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని ఉవాచ. అంటే గురువు బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, శివుడితో సమానం. అదేవిధంగా గురువు సమాజానికి ఒక ఎలుగునిచ్చేటువంటి ఒక కొవ్వొత్తు లాంటి వాడు. గురువు ఎప్పుడూ కూడా తను కరిగిపోతూ ప్రపంచానికి జ్ఞానజ్యోతిని అందించినటువంటి గొప్ప వ్యక్తి మనకి గురువు. ఆ గురువుని మనం సత్కరించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకి మొదటి గురువు తల్లి. మనం పుట్టిన తర్వాత మనం ప్రపంచాన్ని గురించి కానీ సమాజాన్ని గురించి కానీ మనకి జ్ఞానాన్ని అందించేటువంటి వ్యక్తులు తల్లిదండ్రులు. కానీ గురువు ఏంటంటే ఆ తర్వాత మనకి సమాజంలో ఎలా ముందుకు వెళ్ళాలి అని అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మనకి మన గురువు గారు. ఈరోజు నేను ఈరోజు ఇక్కడ ఈ స్థాయిలో మీతో మాట్లాడుతున్నానంటే దానికి ప్రధాన కారణం మా గురువు గారే. ఆ గురువు గారు మాకు అందించినటువంటి జ్ఞానం వల్ల నేను ఒక ఉద్యోగం సంపాదించుకొని ఒక మంచి సమాజంలో ఒక మంచి వ్యక్తిగా నేను ముందుకు రావటానికి నాకు ప్రధాన కారణం గురువు గారు. ఏ వ్యక్తి అయినా సరే, ఆయన కలెక్టర్ అయినా సరే, పెద్ద పెద్ద ఆఫీసర్ అయినా ఆయన ఆ స్థాయికి రావటానికి ప్రధాన కారణం గురువు గారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా గురువు గారిని మనం సన్మానించుకొని సత్కరించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సభ్యుల.
మన యొక్క సమావేశం దేనికి జరిగిందంటే, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మనకి ఉపాధ్యాయులుగా ఉండి తర్వాత ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతిగా, అనేక యూనివర్సిటీల్లో ప్రొఫెసర్స్గా, అనేక సేవా కార్యక్రమాల్లో కూడా ముందుండి ఆయన ఉపాధ్యాయులందరికీ కూడా తలమానికంగా ఉన్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మనం ఈరోజు Lions Club of Gudur Y J P కానీ, టౌన్ కానీ, వెస్ట్ గూడూరు కానీ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. నాకు తెలిసిందల్లా ఒకటే, ఎంతోమంది ప్రపంచంలో అనేక మంది గురువులు ఉంటారు. చేతి వృత్తులకి గురువులు ఉంటారు, కంప్యూటర్స్కి గురువులు ఉంటారు, మెకానిక్లకి గురువులు ఉంటారు. అన్ని గురువుల కన్నా కూడా ఉత్తమమైన గురువు ప్రధానోపాధ్యాయుడే అనేది నా ఉద్దేశం. ఎందువలనంటే ఇక్కడ ఈ గురువుగా నేర్చుకున్న తర్వాతే అన్ని విద్యల్లోకి వెళ్తారు కాబట్టి ఆ విధంగా సర్వేపల్లి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆయన యొక్క జయంతికి ప్రధాన ఉపాధ్యాయుల యొక్క జయంతిగా ఆయన భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ విధంగా ఏర్పాటు చేశారు. కాబట్టి అటువంటి కార్యక్రమంలో నన్ను నేను కూడా ఈరోజు పాల్గొ పాల్గొన్నందుకు నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మా లయన్స్ క్లబ్ అధ్యక్షుల వారికి అందరికీ కూడా, మరి మా లయన్స్ క్లబ్లో ఉన్న ఉపాధ్యాయులు మన రవీందర్ రెడ్డి గారు కానీ, చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, మరి సుధాకర్ గారు కానీ, మరి శివరామ్ గారు కానీ, ఇంకా ఒక ఆయన రాలేదు తరుణ్.
శివరాం శివరాం
కాబట్టి మా క్లబ్లో ఉన్న ఉపాధ్యాయులను మేము సన్మానించుకుంటాం. ఇంతకన్నా మించిన ఆనందం ఏదీ లేదని మేము సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
టౌన్ క్లబ్ అండ్ మరియు వెస్ట్ క్లబ్ పిఎస్టీలకి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికి కూడా నా నమస్కారములు. ఈరోజు మనం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకొని ఈ గురు పూజోత్సవం అనే కార్యక్రమం కూడా మన క్లబ్ తరఫున చేపట్టి గురువులను కూడా మనం సన్మానించుకోబోతా ఉన్నాము. ఈ సమాజ సమ సమాజ నిర్మాణంలో గురువులది గురుతర బాధ్యత కాబట్టి వాళ్ళు ఎంత బాధ్యతగా నిర్వర్తిస్తే వాళ్ళ బాధ్యత నిర్వర్త దానికోసంగా విద్యార్థులు కూడా ప్రతి విద్యార్థి కూడా సమాజంలో బాధ్యతగా మెలిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ గురువులకి ఎప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతి పౌరుడు కూడా గురువులకి ఎప్పుడు రుణపడే ఉంటారు. ఈ సర్వేపల్లి రాధాకృష్ణను ఈ నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.